Hi, welcome to Gattu's Kitchen. ఈరోజు నేను మీకు లేత మిరపకాయలు, ఈ మిరపకాయలతో మసాలా కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను, చూడండి. ఇది చాలా బాగుంటుంది, 2 డేస్ కూడా ఉంటుంది కర్రీ. ఇలా ఆవాల పొడి, నువ్వుల పొడి కాంబినేషన్తో చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలో చూపిస్తాను, చూడండి. మరి ఒక 6 స్పూన్లు నూనె వేసుకోవాలి. ఈ నూనె వేడెక్కనివ్వాలి. నేనైతే పల్లి నూనెనే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక అర స్పూను ఆవాలు, అర స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి వేగనివ్వాలి. ఆ తర్వాత ఇందులో పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇందులో ఒక అర స్పూన్ పసుపు వేసుకోవాలి. టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. ఇదంతా చక్కగా వేయించుకోవాలి. ఇలాంటి పచ్చిమిర్చి అయితేనే కారంగా ఉంటుంది, కొంచెం రుచి కూడా చాలా బాగుంటుంది. ఇలా మిరపకాయ కొంచెం తెల్ల తెల్లగా వేగనివ్వాలి. ఒక స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. మిరపకాయలు కొంచెం కారంగా ఉంటాయి కాబట్టి ఉప్పు కూడా కొంచెం మనకు ఎక్కువే పడుతుంది. ఇదంతా చక్కగా కలుపుకోవాలి. ఇలా చక్కగా కలిపి మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో కొంచెం నీళ్ళు పోసుకోవాలి. ఒక అరకప్పు వరకు నీళ్ళు పోసుకోవాలి. ఒక స్పూన్ ఆవాల పొడి. ఆవాలు మామూలుగా నేను ఎండకు పెట్టి మిక్సీలో పొడి చేశాను, వేయించకూడదు. ఈ ఆవాల పొడి వేసుకోవాలి. చక్కగా కలుపుకోవాలి. ఆవాల పొడి మరీ ఎక్కువగా వేస్తే కూడా చేదు వస్తుంది, చూసి వేసుకోండి. మూత పెట్టి ఈ మిరపకాయలు కొంచెం మగ్గే వరకు ఉడికించుకోవాలి. ఒక 10 నిమిషాలు ఇలా ఉడికించుకోవాలి. మిరపకాయలు కొంచెం మెత్తబడాలి. నేను ఇంకొక పావు కప్పు వాటర్ పోసాను, అది క్లిప్పింగ్ మిస్ అయింది. గ్రేవీ ఎక్కువ కావాలి, కారం కొంచెం బ్యాలెన్స్ కావాలంటే వాటర్ కొంచెం ఎక్కువ పోసుకుంటే మనకు కొంచెం కారం అనేది తగ్గుతుంది. ఇప్పుడు ఇందులో నువ్వులు వేయించి పొడి చేసింది ఒక అర కప్పు వేసుకున్నాను. మనం వాటర్ ఎక్కువ పోసుకుంటే, నువ్వుల పొడి ఎక్కువ వేసుకుంటే కొంచెం కారం అనేది తగ్గుతుంది. ఇప్పుడే ఉప్పు కూడా చూసుకోవాలి, ఉప్పు ఏమైనా తక్కువ ఉంటే ఉప్పు కూడా వేసుకోవాలి. ఇంకొక 5 మినిట్స్ మగ్గనివ్వాలి దీన్ని.
పైన అంతా ఇలా నూనె తేలుతుంది చూడండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ మిరపకాయ కూర మనం లేత మిరపకాయలు దొరికినప్పుడే చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం కారం తగ్గించుకోవాలంటే కొంచెం వాటర్ ఎక్కువ పోసుకొని నువ్వుల పొడి ఎక్కువ చేసుకుంటే మన కారం అనేది తగ్గిపోతుంది. గ్రేవీ చాలా బాగుంటుంది. ఇలా ఆవపొడి ఘాటు, మంచి లేత మిరపకాయలు వాటితో చాలా బాగుంటుంది మిరపకాయ కర్రీ. ఇది ఎంతమందికి తెలుసో మరి నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ మిరపకాయ మసాలా కర్రీ మీకు గనక నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మిరపకాయ ఆవాల పొడి నువ్వుల పొడితో మసాలా కర్రీ రెడీ.